జగన్పై కోడికత్తి కేసులో ఐదేళ్లుగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న జనిపల్లి శ్రీనివాస్కు బెయిల్ ఇవ్వకపోవడం అన్యాయమని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ అన్నారు. ముమ్మిడివరం మండలం ఠానేలంక గ్రామంలో జనపల్లి శ్రీనివాస్ కుటుంబాన్ని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ కలిసి పరామర్శించారు. జనపల్లి శ్రీనివాస్ కోడికత్తి కేసులో ఎన్ఐఏ కూడా కుట్రకోణం లేదని తేల్చినప్పటికీ బెయిల్ ఇవ్వకపోవడం అన్యాయమన్నారు. ఒక పేద కుటుంబంలో చేతికి అంది వచ్చిన కొడుకును జైల్లో నాలుగు గోడల మధ్య బంధించి వృద్ధ తల్లిదండ్రులకు కడుపుకోత ఎన్నాళ్ళని హర్షకుమార్ ప్రశ్నించారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో అనేక సార్లు శ్రీనివాస్ను కలిశానని హర్షకుమార్ అన్నారు. తన తల్లిదండ్రులను చూడండి అని అనేకసార్లు చెప్పాడని, తాను వస్తే రాజకీయ పార్టీ రంగులు పులుముతారన్నారు. ఇప్పుడు ఎన్డీఏ రిపోర్టు చెప్పినప్పటికీ ముఖ్యమంత్రి కనీసం మానవతా దృక్పథం లేకుండా ఇంకా లోతుగా విచారణ జరపాలనడం అన్యాయమన్నారు.
ఈయన శ్రీనివాస్ వాళ్ళ నాన్నగారు, జనపల్లి శ్రీనివాస్ వాళ్ళ నాన్నగారు. ఈయన పరిస్థితి చూడండి ఒకసారి. కొడుకు గురించి బెంగ పెట్టుకుని ఎలాగైపోయాడు. ఐదు సంవత్సరాల నుంచి కొడుకు జైల్లో ఉంటుంటే మరి ఏ రకంగా ఏదో పనికి వెళ్ళి వస్తున్నాడు. దామ్మా, ఈ ముసలి తల్లిదండ్రులన్నా చూసి మీరు మీ మనసు కరిగించుకుని కనీసం సహాయం చేయమని రాష్ట్ర ప్రభుత్వం. చాలా మేలు చేసాం మేము. అంటే మేమంటే నేను కాదు, దళితులందరూ కూడా నీకంతా నీకు అండగా ఉన్న, ఇప్పటికీ కూడా అండగానే ఉంటున్నారు చాలామంది తెలియని వాళ్ళు. దాన్ని చూసానే నువ్వు కొంచెం మార్చుకుని ఈ స్టేట్మెంట్ ఇచ్చి ఈ పేద తల్లిదండ్రులు, చిన్న ఇల్లు ఇది, గచ్చు కూడా లేని ఇల్లు, వీళ్ళేమో ఆర్థికంగా ఆదుకోమంటలేదు. ఆ చేతికి అందించిన కుర్రోడు ఐదు సంవత్సరాల నుంచి జైల్లో మగ్గుతున్నాడంటే తల్లిదండ్రుల బాధ ఒకసారి అర్థం చేసుకోండి. నేను అందరికీ చెప్తా ఉన్నాను, దయచేసి మీరందరూ కూడా, నేను మరి ఈ విషయంలో నేను తప్పకుండా ఆందోళనకు సిద్ధపడతాను. అంతేకాకుండా రాష్ట్రంలో జరిగిన ఈ హత్యలు, అన్యాయాలు, మనకు రావాల్సిన స్కాలర్షిప్లు అన్నిటి మీద కూడా ఖచ్చితంగా ఒక రోజున నిరసన దీక్షకి పిలుపు ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా రాష్ట్రంలో ఉన్న నాయకులు అందరూ ఎక్కడెక్కడ ఇన్సిడెంట్లు జరిగినాయో అందరూ కూడా దాంట్లోకి వచ్చి పాల్గొని ఒక రోజు నిరసన దీక్షలో పాల్గొనాలని చెప్పి కూడా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ శ్రీనివాస్ విషయంలో ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని, అక్రమాన్ని ఖండిస్తూ, మరి అమ్మ బాధపడకండి, దేవుడు ఉన్నాడు మనకి, దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. మనం ఏమి తప్పు చేయలేదు, మనం తప్పు ఎక్కడ ప్రవర్తించలేదు, తప్పకుండా దేవుడే మనకు న్యాయం చేస్తాడు. రోజుల్లో, నలభై రోజుల్లో, యాభై రోజుల్లో విడుదలైపోతున్నాడు. ఒక అటెంప్ట్ మర్డర్ చేసిన ఆ కుర్రోడికి ఇప్పుడు దాకా బెయిల్ అయిపోవడానికి కారణం ఏంటి? కేసు అటెంప్ట్ మర్డర్, కాన్స్పిరసీ, దీని గురించి ఇన్ని రోజులు ఉంచాలా?
అంటే ఎన్ఐఏ అరెస్ట్ చేస్తే ఇన్ని రోజులు ఉండడానికి చట్టంలో ఏమన్నా ఉన్నాయా? ఇదేమన్నా న్యాయమా? ఈ పేద తల్లిదండ్రుల్ని, ముసలి తల్లిదండ్రుల్ని ఈ రకంగా ఆ కడుపు కోతని ఎలాగా పెట్టడం ఎంతవరకు గవర్నమెంట్కి న్యాయం? నిజంగా నీకు మానవత్వం ఉంటే జగన్, నువ్వు తప్పకుండా ఆ శ్రీనివాస్ విషయంలో వెళ్ళి సాక్ష్యం చెప్పు. సాక్ష్యం చెప్పి ఆ అబ్బాయిని విడుదలకు సహకరించు. ఇది న్యాయం కాదు. వేరే పొలిటికల్ గెయిన్స్ గురించి వేరే పొలిటికల్ పార్టీ వాళ్ళు చేయించారు అన్నదాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఇంకా లోతుగా దర్యాప్తు చేయమన్న మటుకు చాలా సిగ్గుకరమైన విషయం. చదువుతూ ఉండేవాడు, నా దగ్గరికి పొద్దున సాయంత్రం వచ్చి కలిసేవాడు. అతన్ని ఒక రూమ్లో బంధించాడు. జైల్లో కూడా వాళ్ళది సెపరేట్ బ్లాక్, ఆ బ్లాక్లోకి ఎవరు వెళ్ళడానికి వెళ్ళడానికి లేదు. కానీ నేను ఎంపీని కాబట్టి నేను వెళ్ళి పలకరించి వస్తూ ఉండేవాడిని రోజు. కానీ వెళ్ళి మా అమ్మని చూడు, మా నాన్నని చూడు అని చెప్పేసి అన్నాను. అంటే నేను వస్తే ఈ కేసు పొలిటికల్ అయిపోతుందేమో అని చెప్పేసి నేను రావడం లేదు. కానీ మొన్న ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కనీస మానవత్వ విలువలు లేకుండా మాట్లాడాడో అప్పుడు నాకు అనిపించింది, ఇతను ఇతను వాదన కరెక్ట్ కాదు, ఇతని వాదన కరెక్ట్ కాదు, మానవత్వం లేని మనిషి, ఇంకా ఎంక్వైరీ చేయాలంటున్నాడు. ఎంత పొరపాటు స్టేట్మెంట్ ఇచ్చాడంటే జగన్ ఈ విషయంలో. నేను ఎస్సీ సోదరులకు చెప్తా ఉన్నాను, నిజంగా శ్రీనివాసు ఈ కేసులో కేసులో జగన్కి మంచి చేయాలన్న ఉద్దేశంతో తనకు ఇరుక్కుపోయి ఐదు సంవత్సరాలు, ఏమంటే అటెంప్ట్ మర్డర్కి ఐదు సంవత్సరాలు బెయిల్ లేకుండా భారత స్వాతంత్ర చరిత్రలో ఎక్కడన్నా ఉందండి? మొత్తం లోకాన్ని అంతటినీ కూడా ఈ రోజున మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎందుకంటే శ్రీనివాస్కి నాకు చెప్పాడు, అతను జగన్ అంటే విపరీతమైన అభిమానం. అతని ఉద్దేశం కూడా జగన్ని చంపేయాలన్నా లేకపోతే ఏదో దాడి చేయాలన్నా ఉద్దేశం కాదు, దాడి చేసాడో కూడా లేదో తెలియదు. కానీ విషయం ఏంటంటే దాని ద్వారా జగన్కి తన ద్వారా ఒక మంచి జరగాలి, ఒక సింపతి పొంది జగన్ అధికారంలోకి రావాలి, ముఖ్యమంత్రి రావాలి, ముఖ్యమంత్రిలోకి రావాలి అంటే ఇంచుమించుగా రాష్ట్రంలోని ప్రతి ఎస్సీ దళిత కుర్రోళ్ళందరూ కూడా, ఇంచుమించుగా దళిత కుర్రోళ్ళు అందరూ కూడా ఇదే ఆలోచనలతో ఉన్నారు జగన్ మీద. జగన్ అన్న వస్తాడు, జగన్ అన్న వస్తే జగన్ అన్న వస్తే మనకి చాలా మంచి జరుగుతుంది, మన బాగుతాయన్నీ భయపడతాయి అంటే వరుస పెట్టి హత్యలు చేస్తున్నాడు. ఇటువంటి అమాయకు శ్రీనివాస్. ఇతని ఉద్దేశం ఏంటంటే సింపతి వస్తుంది జగన్కి, దాని ద్వారా నేను కూడా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తెలిసిపోతాను, జగన్కి మంచి శిక్షగా అయిపోతాను అన్న ఒక చిన్న స్వార్థం, అంతే తప్పితే అంతకు మించిన స్వార్థం అబ్బాయిలో లేదు.